Welcome to Telangana Pulse. మనం ఎంపీ ఎలక్షన్స్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఈ 2 డేస్ బ్యాక్, మరి నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని మరి ఎంపీ ఎలక్షన్స్ బలాబల ఎలా ఉన్నాయి, మరి ఏ పార్టీకి ఎలా ఉంది అని చెప్పేసి దానిపైన పూర్తి అనాలిసిస్తోని తెలంగాణపల్స్ ఈరోజు ఈ ఏదైతే ఈ అనాలిసిస్ని చేపట్టడం జరిగింది. సో ముందుగా మన రవిశంకర్ గౌడ్ వచ్చారు ఇక్కడికి. ఆయన కూడా మంచి అనాలిసిస్ చేస్తాడు చాలా. సో ఇక్కడ ఉన్న పార్టీ బలాలు మళ్ళా బలహీనతలు అన్నీ కూడా ఈరోజు ఏ పార్టీకి కుల సమీకరణలు కానీ, ఇటు యూత్ కానీ, ఇటు మిడిల్ ఏజ్ పర్సన్స్ కానీ, వీళ్ళ మధ్యలో అసలు పార్టీకి సంబంధించినవి అసలు ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నాయని చెప్పేసి దాని మీద పూర్తి విశ్లేషణతో ఈరోజు మేము ఈ అనాలిసిస్ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నిజామాబాద్ పార్లమెంట్ పరిధి కాబట్టి ఇది. సో నిజామాబాద్ సంబంధించిన దాదాపు ఒక 7 కాన్స్టిట్యున్సీలు, అందులోంచి ఒకటి బోధన్, నిజామాబాద్ అర్బన్, ఇంకోటి బాల్కొండ, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్, సో కోరుట్ల, జగిత్యాల.
అదేవిధంగా కోరుట్ల, జగిత్యాల.
సో ఈ 7 కాన్స్టిట్యున్సీలు, ఈ 7 కాన్స్టిట్యున్సీలలో మరి ఎక్కడెక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ గెలిచింది అని చెప్పేసి మనం చూసుకుంటే ముందుగా బోధన్ నుంచి స్టార్ట్ చేద్దాం. బోధన్లో మరి ఎట్లా జరిగింది అంటే ఏ పార్టీకి ఎక్కువ ఓటు బ్యాంక్ వచ్చింది అనే దాని మీద మనం డిస్కషన్ చేద్దాం. సో బోధనకు వచ్చేసరికి ఇక్కడ బీజేపీకి ఎంత
33,500. 500.
33,500. కాంగ్రెస్కి వచ్చేసరికి గెలిచింది కాబట్టి కాంగ్రెస్ 60, బీఆర్ఎస్,
65,000. 61,000.
ఇక బీఎస్పీ 1500,
2,000. 15. ఇతరులు
1300 చిల్లర అనుకుంటా.
ఇటు అటుగా దాదాపు 30,000 పైచిలకు మెజార్టీతోని బీజేపీ అభ్యర్థి మరి పైడి రాకేష్ రెడ్డి గారు విజయం సాధించడం జరిగింది.
సో ఆర్మూర్కి వచ్చేసరికి
బీజేపీకి అనుకూలంగా ఉంటుంది.
BJP first place, second Congress, third BRS,
Second
third BRS. ఆడ 33,000 మెజార్టీ వచ్చింది మన పైడి రాకేష్ రెడ్డికి.
పైడి రాకేష్ రెడ్డి గారు
నెక్స్ట్ బాల్కొండ వచ్చేసరికి
బీఆర్ఎస్ మొదటి స్థానంలో ఉంది.
బీఆర్ఎస్ ఫస్ట్ ప్లేస్లో BRS, second Congress, third BJP.
Second Congress, third BJP.
So Nizamabad rural వచ్చేసరికి రూరల్ అయిపోయింది.
Rural
నిజామాబాద్ అర్బన్కి వచ్చేసరికి నిజామాబాద్ అర్బన్ మన Dhanpal BJP
బీజేపీ ధన్పాల్ గారు వారి మొదటి స్థానం.
first place,
Second place BRS, third Congress.
third Congress. So next Korutla
కోరుట్లలో బీఆర్ఎస్ విజయం సాధించింది.
BRS first place, second place BJP,
third Congress,
Congress ఏమో Third place.
థర్డ్ ప్లేస్. Jagtial కూడా అంతే, బీఆర్ఎస్ కూడా first place, second Congress,
జగిత్యాల కూడా BRS second Congress,
third BJP.
BJP Shravani అని ఆమె మున్సిపల్ చైర్మన్, సో ఇక్కడ చూసుకుంటే మనము ఈ ఫస్ట్ బోధన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే బోధన్లో గతంలో 33,000 మెజార్టీ దాదాపు కవితకు వచ్చింది.
మున్సిపల్ మాజీ చైర్మన్.
ఎంపీ కవిత గారికి ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్కి అప్పుడు తక్కువనే. సో అప్పుడున్న రాజకీయ సమీకరణాలు
బోధనలోనే అంత పెద్ద ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని పెట్టి హిందువుల మీద యువకుల మీద దాడి జరిగితే కూడా కేసులు అయ్యి జైల్లోకి పోతే కూడా మరి ఎంఐఎం వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా కేసులు అయినాయి. 15 రోజులు వాళ్ళు ఉంటే పెద్ద జులుస్తోని.
సో అంటే ప్రధానంగా అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఇక్కడ జర కాంట్రవర్సీ అయితే జరిగింది కాబట్టి బోధన్లో అంటే చూసుకుంటే ఈ ప్రధాన పార్టీ అభ్యర్థులను చూసుకుంటే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లో బోధన్ నుంచి మీకు తెలిసి మెజార్టీగా ఎంపీకి పడే ఓట్లు ఏ పార్టీకి పడవచ్చు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే అరవింద్ గారే ఎంపీ క్యాండిడేట్ కాబట్టి ఆల్రెడీ మరి బీజేపీ అధిష్టానం కూడా అనౌన్స్ చేసింది అరవింద్ గారు.
ఎక్కువ శాతం దేనికి ఉండే అవకాశాలు ఉంటాయి?
ముగ్గురు మధ్యలో త్రిముఖ పోటీ. గతంలో మనకి ఇక్కడ పోటీ చేసినటువంటి మధుయాష్ గౌడ్ గారు అసలు ఎక్కడ కూడా ప్రచారానికి రాలేదు. అసలు మన బోధన్ కాన్స్టిట్యూన్సీలో ప్రచారం చేయలే. టోటల్ పార్లమెంట్ పరిధిలో కూడా 7 అసెంబ్లీ పార్లమెంట్ ఉంటుంది. అందులో ఈయనకు 68,000 మెజార్టీ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మళ్ళీ స్థానిక నాయకుడు కాంగ్రెస్ మరి విజయం సాధించింది సుధీర్ రెడ్డి గారు, మాజీ మంత్రి, బలమైన నాయకుడు. పక్షంగా ఉండదు బోధనలో, త్రిముఖ పోటీ ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ఆల్రెడీ బీజేపీ మన బీఆర్ఎస్ ఆల్రెడీ హోరాహోరీ గెలుపు దగ్గర దాకా వచ్చింది.
అంటే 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 ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించి చూసుకుంటే అప్పుడు ఉన్న షకీల్ కానీ, కవిత గారి చరిష్మా కానీ అప్పుడు పనిచేసి అప్పుడు కవిత మోహన్ చూసి వేసింది. ఎందుకంటే ఇక్కడ జర మైనార్టీల ఓటు బ్యాంకు జర ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ బీఆర్ఎస్కి ఇటు బాజిరెడ్డి గారికి ఓటు బ్యాంక్ ఎక్కువ పడకపోవచ్చు అనేది మాత్రం మనకున్న సమాచారం. మారుతాయి. సో కాంగ్రెస్కి ఉంటుందా మరి ఇటు బీఆర్ఎస్కి బీజేపీకి ఉంటుందా అనుకుంటే మాత్రం కొద్దిగా హెచ్చు తగ్గుల మీద మాత్రం కొద్దిగా బీజేపీకి అనుకూలంగా ఉండొచ్చు అని చెప్పేసి మా అనాలిసిస్. సో ఫస్ట్ ప్లేస్లో ఇక్కడ బీజేపీ ఉంటే సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది అనిపిస్తుంది.
కాంగ్రెస్ ఉండాలి,
ఎందుకంటే
స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రభావం చూపిస్తుంది. గతంలో అసలు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ ఎప్పుడు కూడా ప్రచారం చేయకున్నా కూడా వాళ్ళ ఓటు బ్యాంక్ అట్లనే ఉన్నది కాబట్టి ఈరోజు గెలిచింది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో త్రిముఖ పోటీ మాత్రం పక్కా ఉంటుంది.
అవునవును. హ్మ్.
కీలకమైన బోధనలో దాదాపు 60,000 పైచిలుకు మైనార్టీ ఓట్లు ఉంటాయి నియోజకవర్గంలో సార్.
అవును. అవును.
కాబట్టి మైనార్టీ ఓట్లు కీలకం ఇక్కడ, మైనార్టీ కీలకం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ మైనార్టీ ఓట్లు దాదాపు నాకు తెలిసి ఈ రెండు పార్టీలకే పడతాయి. ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకే ఈ మైనార్టీ ఓటు మార్చే అవకాశం ఉంది.
మైనార్టీ ఓటు బ్యాంక్ ఇక్కడ చాలా కీలకం. దాదాపు 55,000 పైచిలుకు ఇక్కడ బోధనలో మైనార్టీ ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి ఆ ఓటు బ్యాంకు నాకు తెలిసి బీజేపీకి అయితే పడకపోవచ్చు.
60,000
నాకు తెలిసి ఇక్కడ బీఆర్ఎస్ మళ్ళీ ఇటు కాంగ్రెసే ఆ ఓటు బ్యాంక్ కంప్లీట్ చేసుకుంటుంది. అయితే ఈ ఎక్కువ శాతం ఆ 55,000 ఎబో ఉన్న ఆ ఓట్లలో మెజారిటీ మాత్రం 100% కాంగ్రెస్కి పడుతుంది. సో అవి ఇక్కడ ఉన్న కాంగ్రెస్కి పోటా పోటీగా ఇక్కడ number 1 place, number 2 place Congress ఉంటుంది.
అది కంపల్సరీ.
థర్డ్ ప్లేస్ వచ్చేసరికి బీఆర్ఎస్ ఉంటుంది.
థర్డ్ ప్లేస్ బీఆర్ఎస్ ఉంటుంది.
అట్లనే మన నిజామాబాద్ అర్బన్ ఆల్రెడీ ధన్పాల్ సూర్యనారాయణ గెలిచారు.
సూర్యనారాయణ
అక్కడ బీఆర్ఎస్ కూడా చాలా టైట్ ఉంది. అక్కడ మైనార్టీ వర్గం కూడా కంప్లీట్గా కాంగ్రెస్కి చేసే అవకాశాలు ఉన్నాయి కంప్లీట్గా అక్కడ
ఆయుష్ గారు. అదేవిధంగా అక్కడ ప్రతి కార్పొరేటర్ కూడా హైయెస్ట్ కార్పొరేషన్లు గెలుచుకున్నది కూడా ఆడ బీజేపీ అర్బన్లో.
అర్బన్లో.
కాబట్టి 100% యువత కూడా ఎక్కువ ఉన్నది. అర్బన్లో కీలకంగా బీజేపీకి ఎక్కువ ఓటు మారే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. మా మైనార్టీ వర్గం మాత్రం టోటల్ కాంగ్రెస్కి వెళ్ళిపోతుంది. గతంలో మరి గణేష్ గుప్తా గారు నిలబడ్డప్పుడు కూడా ఓటు బ్యాంకు చాలా తక్కువగా మైనార్టీ ఓట్లు మరి బీఆర్ఎస్ పడడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ కూడా అక్కడ సెకండ్ ప్లేస్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతుంది.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అర్బన్కి వచ్చేసరికి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది అంటారా?
లేదు, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది అక్కడ కూడా.
ఓకే.
ఎందుకంటే గత ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్కు కాంగ్రెస్ మైనార్టీ నాయకులు ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేదు.
అంటే మీకున్న అనాలిసిస్ ప్రకారము అంటే బీజేపీ 1 ప్లేస్ ఉంటుందా, కాంగ్రెస్ ఉంటుందా అర్బన్లో?
బీజేపీ 1 ప్లేస్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మైనార్టీ ఎంతో ఓ 10% ఇప్పుడు బీఆర్ఎస్కు డైవర్ట్ అయింది
ఓకే.
కాబట్టి కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఖచ్చితంగా ఉంటుంది.
మరి బీఆర్ఎస్ అక్కడ అంటే మరి బాజిరెడ్డి గారికి అంటే చరిష్మా మంచిగా ఉంది, ప్లస్ అక్కడ క్యాడర్ కూడా బీఆర్ఎస్కి చాలా బలంగా ఉన్నది.
థర్డ్ ప్లేస్
మరి అర్బన్లో అంటే బీఆర్ఎస్ కూడా సెకండ్ ప్లేస్లో ఉండొచ్చు అవకాశాలు ఉన్నాయా?
రూరల్లో ఉంటుంది, కానీ రూరల్లో మొదటి స్థానంలో ఉండొచ్చు.
ఓకే.
రూరల్లో బాజిరెడ్డి గారికి ఉండకపోవచ్చు.
అర్బన్లో అంత ప్రభావం ఉండదు.
అంటే హిందూ ముస్లిం అనే ఫీలింగు నిజామాబాద్ పట్టణం టౌన్లో హెవీగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో మట్టుకే ఈ రెండు పార్టీల మధ్యలో పోటీ జరుగుద్ది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఇది ఈడ నంబర్ 2 ప్లేసే కాంగ్రెస్ అర్బన్.
అవును, ఎస్,
ఓకే. ఈడ థర్డ్ ప్లేస్ వచ్చేసరికి బాజిరెడ్డి గారు మన అర్బన్ నుంచి అయితే థర్డ్ ప్లేస్లో ఉండొచ్చు అక్కడ. అలాగే పక్క కాన్స్టిట్యున్సీ నిజామాబాద్ అర్బన్ నుంచి మళ్ళీ రూరల్కి వస్తాయి బాజిరెడ్డి గోవర్ధన్ గారిది.
ఆర్మూర్
అయితే అక్కడ 100% బాజిరెడ్డి గారికి చాలా లీడ్ ఉండే అవకాశాలు ఉన్నాయి, సానుభూతి కూడా ఉంటుంది.
లీడు
ఓడిపోయింది కాబట్టి
ఇంకా విషయం ఏంటంటే అక్కడ ఇప్పుడు రూరల్లో కానీ అర్బన్లో కానీ మెజార్టీ ఓటింగ్ మైనార్టీ కాకుండా మున్నూరు కాపు సంఘం సంబంధించిన ఓట్లు ఉంటాయి. ఈ రెడ్ కుల సమాఖ్యను చూస్తే అందులో కుల సమానికి వచ్చేదంటే వీళ్ళిద్దరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కులాల సమీకరణాలు. అవునవును
మన నియోజకవర్గం మొత్తంలో, పార్లమెంటు నియోజకవర్గం మొత్తంలో 4 లక్షల పైగా మరి మున్నూరు కాపు సంఘం సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కూడా పోటీ పడుతున్నారు కాబట్టి
అవును. మున్నూరు కాపు సో ఎక్కువ శాతం అయితే అంటే ఇద్దరు ఒక మున్నూరు కాపుకు సంబంధించిన ఇద్దరు ఇక్కడ బలబలాలు ఇక్కడ గెలుపోవటంలో ఉన్నారు కాబట్టి ఈ రెండు ఈ మున్నూరు కాపు ఓట్లు మొత్తం కంప్లీట్గా నాకు తెలిసి ఈ ఇద్దరు మాత్రమే చీల్చుకుంటారు.
ఈ
సో ఈ మూడు మరి కాంగ్రెస్కి ఆ క్యాండిడేట్ బట్టి, ఇంకా క్యాండిడేట్ డిక్లేర్ కాలేదు కాబట్టి సో క్యాండిడేట్ బట్టి అది మరి ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఇంకా అనాలిసిస్ చేయాల్సి వస్తుంది.
అందులో అందులో కూడా మెజారిటీ మున్నూరు కాపు సంఘం ఎక్కువ రిలేషన్షిప్ ఉండేది మాత్రం ఖచ్చితంగా బాజిరెడ్డి గారికి ఉంటుంది. ఎందుకంటే ఆయనే చాలా పెద్ద మనిషి, సీనియర్ నాయకులు. అటు ఆర్మూర్లో గతంలో పోటీ చేసి గెలవడం జరిగింది. నిజామాబాద్ రూరల్ అర్బన్ కూడా కొద్దిగా సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. బోధనలో కూడా గతంలో ఇదే నిజాం షుగర్ ఫ్యాక్టరీకి మజ్దూర్ సభ యూనియన్ అధ్యక్షుడిగా పనిచేసారు. కాబట్టి ఇక్కడ కూడా సంబంధం ఉంది.
ఓకే.
పక్క కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి బాన్సువాడలో కూడా గతంలో గెలవడం జరిగింది. కాబట్టి ఆయనకు ఈ 3-4 నియోజకవర్గాల్లో చాలా సంబంధాలు ఉన్నాయి. ఆయనకు మున్నూరు కాపు సంఘం నుంచి 100% ఆయనకు ఎక్కువ ఓటింగ్ శాతం తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
సో ఇక్కడ నిజామాబాద్ రూరల్కి వస్తే అక్కడ మరి బీఆర్ఎస్ ఒకటో ప్లేస్లో ఉండొచ్చు అని చెప్పేసి మా అనాలిసిస్. సో ఇక సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మరి బీజేపీ ఉంటుంది second place.
Second place one,
so ఇక్కడ సెకండ్ మనం ఇక్కడ కాంగ్రెస్కి వచ్చేసరికి
third place
third place. So ఇప్పుడు బోధన్ మరియు నిజామాబాద్ అర్బన్, Nizamabad rural ఈ మూడు అయిపోయినాయి.
rural.
నెక్స్ట్ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి వస్తాయి. ఈ పసుపు బోర్డు అనేది మాత్రం దానికి సంబంధించింది చాలా అక్కడ ఆర్మూర్లో ఎక్కువ శాతం ప్రభావితం అయితే చేసింది. సో ఆ పసుపు బోర్డు అయితే వచ్చింది. ఇక్కడ పసుపు పంట కూడా వాళ్ళు ఈ మధ్య కాలంలో చూసుకుంటే ధర కూడా చాలా ఎక్కువ శాతం ఉంది కాబట్టి మరి ఈ బోర్డు పైన కంప్లీట్గా వాళ్ళ రైతుల మీద ఎలా డిపెండ్ అయ్యింది అనేది మాత్రం ఇక్కడ క్వశ్చన్ మార్కే మనకి. సో అది ఇంకా కంప్లీట్గా మనకి ఇంకా బయటికి రావట్లేదు అది.
సో మీరు చెప్పండి, అంటే పసుపు రైతుల విషయంలో లాస్ట్ టైం వాళ్ళు ఫైట్ చేసినట్టు మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఫైట్ చేసే అవకాశాలు ఉంటాయా, లేకపోతే వాళ్ళు సాటిస్ఫైడ్ ఉన్నారంటారా?
గత ఎలక్షన్లో బోధన్ నిజాం షుగర్స్ గురించి పాదయాత్ర చేసి ప్రజలలోకి వచ్చింది వాస్తవం. అంటే జనాలలోకి వచ్చింది అప్పుడు అరవింద్ గారు ఇదే బేస్ చేసుకొని బాండ్ పేపర్ రాసి వేయడం జరిగింది, పసుపు బోర్డు, సరే పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది.
అవును.
100% వాళ్ళు సానుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి,
అంటే ఇప్పుడు అంటే పసుపు రైతులకు సంబంధించి అంటే ఆ పసుపు రైతుల ఓట్లు వాళ్ళ ఓటు బ్యాంక్ చూసుకుంటే అది బీజేపీకి ఉంటుందా లేకపోతే కాంగ్రెస్కి ఉండొచ్చా?
బీజేపీకి ఎక్కువ ఉంది. పసుపు బోర్డు తెస్తా అని రాసిచ్చి 5 సంవత్సరంలోపు ఏ పార్టీ అయినా వాళ్ళు ఉన్న లాస్ట్ నెల కూడా ఇంప్లిమెంట్ చేసినా వాళ్ళ ప్రభుత్వంలో చేసినట్టే కాబట్టి పసుపు బోర్డు తీసుకొచ్చింది వాస్తవం, దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే బీజేపీని. వాళ్ళకు అనుకూలంగా ఖచ్చితంగా ఓట్లు పడతాయని నమ్ముతున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా మంచి రేటు వచ్చింది మార్కెట్లో కూడా, కాబట్టి పసుపు రైతులు ఎక్కువ పర్సెంట్ బీజేపీకే ఉంటుందని మేము భావిస్తున్నాం.
అవును. సో అక్కడ ఆర్మూర్, ఓకే, ఆర్మూర్కి సంబంధించింది అంటే పసుపు రైతులు ముఖ్యంగా ఆ ఉద్యమం ఫలితంగా వాళ్ళ ప్రభావితం అనేది ఎంపీ ఎలక్షన్స్లో 100% అది అనుకూలంగా బీజేపీకి అనుకూలంగా ఉండొచ్చు అనేది మా అనాలిసిస్. సో సెకండ్కి వచ్చేసరికి అక్కడ వినయ్ రెడ్డి కూడా చాలా strong person. So already present ఉన్న సమీకరణాలన్నీ కూడా అక్కడ చాలా స్ట్రాంగ్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి జనాలలో కూడా కాంగ్రెస్కి వేయాలి అన్న ఆలోచన కూడా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వంలో అట్టగా రాజేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా కొద్దిగా మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంతే.
సో అధికారం ఎస్ ఎస్
దానికి అంటే పార్టీల పరంగా కాకుండా అట్లా చూస్తే బాజిరెడ్డి గారు కూడా ఆర్మూర్లో గతంలో గెలవడం జరిగింది.
మంచి పట్టు ఉంటుంది.
ఒకసారి ఇండిపెండెంట్గా ఓడిపోయినాక సెకండ్ టైం గెలవడం జరిగింది అక్కడ 94లో ఏమో.
అవును. ఓకే. ఆహా.
కాబట్టి ఆయనకు వీళ్ళిద్దరు కూడా ముగ్గురు కూడా సముజ్జులుగా ఉంటారు ఆర్మూర్లో.
సో ఇలా ఓకే.
అందులో కొంత శాతం పై చేయి మాత్రం బీజేపీ సాధిస్తుంది 100% దానిలో.
ఓకే. సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండొచ్చు.
లేదు 100% బాజిరెడ్డి గారు ఉంటారు.
సెకండ్ ప్లేస్లో
ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి, బలమైన నాయకుడు, పార్టీ పరంగా కాకుండా ఆయన ఆర్మూర్కి వచ్చేసరికి బాజిరెడ్డి గారికి
ఓకే ఓకే. ఆర్మూర్కి వచ్చేసరికి, సో ఆర్మూర్కి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ బీజేపీ ఆర్మూర్లో బీజేపీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది.
మొదటి స్థానంలో బీజేపీ ఉంటే రెండో స్థానంలో బీఆర్ఎస్ ఖచ్చితంగా అవకాశం ఉంటాయి. ఎందుకంటే బాజిరెడ్డి గారు బలమైన నాయకుడు.
ఎస్.
కాంగ్రెస్కు ఇస్తే ఇప్పుడు 2 క్వశ్చన్లు ఉన్నాయి, ఇద్దరి మధ్యలో ఉన్నది.
కాంగ్రెస్కి ఇంకా క్యాండిడేట్ డిక్లేర్ కాలేదు కాబట్టి. ఎస్.
అయితే ఆకుల లలిత జీవన్ రెడ్డి లేకపోతే ఆకుల లలిత గారు, ఆకుల లలిత గారు ఇస్తే ముగ్గురు సామాజిక వర్గం ఒకటే అవుతుంది.
ముత్యాల సునీల్ రెడ్డి లేదా జీవన్ రెడ్డి. లలిత. ఓకే.
అప్పుడు మళ్ళీ ఈక్వేషన్స్ మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముగ్గురు కూడా బీసీలు అవుతారు.
మున్నూరు కాపు. అవును అవును.
అదే ముత్యాల సునీల్ రెడ్డి గారికి ఇస్తే బలమైన నాయకుడే, అంటే ఆర్థికంగా అన్ని కూడా నిలదొక్కునే వారై ఉండాలి దీనిలో.
అవునవును.
కాబట్టి నాకు తెలిసి ముత్యాల సునీల్ గారికే మొగ్గు
అంటే క్యాండిడేట్ బట్టి కూడా అలా క్యాండిడేట్ ప్రభావితం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓటు 100% 100% ఉంటుంది.
సో ఒకవేళ క్యాండిడేట్ ఇంకా మనకు డిక్లేర్ కాలేదు అంటే మనం ఇప్పుడు చేస్తున్న అనాలిసిస్ ప్రకారము ఇటు జీవన్ రెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో ముత్యాల సునీల్ రెడ్డి మనం అనుకుంటుంది, థర్డ్ ప్లేస్లో ఆకుల లలిత గారు ఉండొచ్చు అని చెప్పేసి మనం అనుకుంటున్నాము.
థర్డ్ ప్లేస్ ఆకుల లలిత గారు.
సో
ఎందుకంటే జీవన్ రెడ్డి గారికి ఇవ్వకపోవచ్చు, ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఇంకా తనకున్నది.
ఓకే,
గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, నిలబడి ఓడిపోయిన వాళ్ళకు మళ్ళీ టికెట్ ఇవ్వద్దని ఒక సిద్ధాంతం తీసుకొచ్చారు. కాబట్టి అందులో నాకు అనుకుంటున్నా ఏంటంటే వీళ్ళిద్దరు కూడా మున్నూరు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గానికి ఇస్తే మాత్రము మళ్ళీ మహిళ కాబట్టి హైయెస్ట్ అవకాశాలు మాత్రం ఆకుల లలిత గారికి ఇచ్చే అవకాశం ఉంది.
వాళ్ళకే బీసీ సామాజిక వర్గకి ఓకే
ఎందుకంటే గతంలో ముత్యాల సునీల్ రెడ్డి గారు కూడా పోటీ చేసి ఓడిపోయాడు.
కాంగ్రెస్కి అట్లా ఉండొచ్చు. అవును,
నిన్న కూడా ఒక పత్రికలో రావడం జరిగింది, వాళ్ళ ఏఐసీ నాయకత్వం గతంలో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గారి వాళ్ళకు ఓడిపోయిన వాళ్ళకు ఇక్కడ కూడా సీట్లు ఇవ్వద్దు అనేసి.
ఎస్, ఓడిపోయిన వాళ్ళకి ఎమ్మెల్యేగా ఎవరైతే అంటే ప్రజలల్లో వ్యతిరేకత ఉంది వాళ్ళకి ఎంపీ ఇస్తే మళ్ళీ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఏదైతే సెంట్రల్ కాంగ్రెస్ కమిటీ నుంచి ఇక్కడ సమాచారాలు వచ్చినట్టు కూడా మనకు పేపర్లలో వార్తలు అయితే వచ్చినాయి.
కాబట్టి ఏఐసీసీ నుండి
సో అలా చూసుకుంటే మనకి ఇటు సునీల్ రెడ్డి కానీ ఇటు జీవన్ రెడ్డి కానీ ఇద్దరికి కూడా ఇవ్వకపోవచ్చు కాంగ్రెస్ టికెట్.
100%
సో ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, పరిణామాలు మళ్ళీ మారచ్చు.
ఉంటాయి
సో మనం ఆర్మూర్కి వచ్చేసరికి మాత్రం ఇప్పటివరకు ఈ ముగ్గురు క్యాండిడేట్లతో మాత్రం 100% మళ్ళీ ఇక్కడ బీజేపీ లీడ్లో ఉంటుంది.
పరిణామాలు చివరి వరకు.
సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి బీఆర్ఎస్ ఉంటుంది, థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి కాంగ్రెస్ ఉంటుంది.
బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ కాంగ్రెస్
సో
కొద్ది స్వల్ప తేడా ఉండొచ్చు, ఈ మూడు పార్టీలకు కూడా పెద్ద తేడా ఉండకపోవచ్చు. అక్కడ కూడా 5-5 వేలు 5-5 వేలు తేడాతోనే లీడ్లో ఉండొచ్చు.
అవును, ఎస్,
భారీగా ఓటు బ్యాంక్ కూడా మారే అవకాశాలు లేవు.
ఓకే,
ముగ్గురు కూడా సమజ్జులు ఉంటారు అక్కడ. ఎందుకంటే అక్కడ ఓడిపోయినటువంటి వినయ్ రెడ్డి గారు కూడా బలమైన క్యాండిడేట్ కాబట్టి ముగ్గురు మధ్యలో ఉంటుంది, స్వల్ప మెజార్టీ ఉండొచ్చు, అందులో 1000-2000 కూడా ఉండొచ్చు తేడా అట్లా.
బలమైన క్యాండిడేట్. అవును.
కాబట్టి
అలాగే మనము ఈ పక్కన బాల్కొండ కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో
బాల్కొండలో ఆల్రెడీ ఇప్పుడు విజయం సాధించినటువంటి మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు.
ప్రజెంటు ప్రశాంత్ రెడ్డి గారు, ఆడ ప్రశాంత్ రెడ్డి గారు ఫస్ట్, సెకండ్ ఏమో కాంగ్రెస్, థర్డ్ బీజేపీ.
కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ
So బాల్కొండ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ఎంపీ ఎలక్షన్స్ కంప్లీట్గా వేరే ఉంటాయి. సో అక్కడ లోకల్ ఫీలింగ్ అనేది 100% ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది. ఎమ్మెల్యేగా ఉన్నది కొద్దిగా బలమైన వర్గం ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్, సో బీఆర్ఎస్ వర్సెస్ అక్కడ బీజేపీ ఉండొచ్చు.
అంటే మన ఎమ్మెల్యేగా ఉన్నారు కదా అనేసి బీజేపీ 100% అదే జరుగుద్ది రాజేష్ గారు.
అవును,
ఎందుకంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్న చోట ఓటు మార్పిడి పోతే బీజేపీకి పోతుంది, లేకపోతే టీఆర్ఎస్కి పోతుంది, బీఆర్ఎస్కు.
మన అవును,
కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు చాలా తక్కువ అక్కడ బాల్కొండలో. ఎందుకంటే మంత్రిగా ఎంపీ వచ్చేసరికి అంటే అక్కడ బాల్కొండలో గతంలో మంత్రిగా చేసి చాలా అభివృద్ధి చేశాడు.
బాల్కొండ ఎంపీకి వచ్చేసరికి ఓన్లీ ఎంపీ. అవును అవును, కలిసి వచ్చే అంశం అది, బీఆర్ఎస్కి కలిసి వచ్చే అంశం.
అది కూడా ఆయనకు మరి గెలుపు కలిసి వచ్చే అంశం కాబట్టి
బాజిరెడ్డి గోవర్ధన్ గారికి అక్కడ ఆ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ నంబర్ 1 ప్లేస్లో ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు మనము.
లీడ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
సో 100% ఆడ బాజిరెడ్డి గారికి ఉండొచ్చు.
బాజిరెడ్డి గారికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి మాత్రం బీజేపీ ఉంటుంది.
బీజేపీ థర్డ్ కాంగ్రెస్,
ఇక థర్డ్ ప్లేస్, ఇక ఈ నెంబర్ 2 ప్లేస్ మరి కాంగ్రెసా బీజేపీ ఏదైనా కూడా ఉంటుంది. ఇది ప్రజెంట్ థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది.
ఇద్దరి మధ్యలో ఉంటుంది 3. ఎందుకంటే యువత మొత్తము దేశంలో మోడీ గారు తీసుకొచ్చిన సంస్కరణలను చూసి, అట్లే హిందూవాదాన్ని చూసి హిందూ యువత కూడా ఆల్మోస్ట్ ఆడ క్యాండిడేట్ ఎవరున్నా సరే బీజేపీ మోడీ మనం ఉన్నాడు అనే మైండ్ సెట్గా మారిపోయింది.
వాస్తవానికి మోడీ మేనియా నడుస్తుంది.
ఈరోజు యువతనే కాకుండా యువత తల్లిదండ్రులను కూడా ఏదో రకంగా కొద్దిగా వాళ్ళు ప్రెషర్ చేసి బీజేపీ ఒక్కసారి అమ్మ నా మాట విని బీజేపీ అండి మోడీ గారిని చూసి.
సో పిల్లలు కూడా వాళ్ళ ఉన్న యూత్ కూడా వాళ్ళ పేరెంట్స్ని మోటివేషన్ చేసి ఇటు బీజేపీకి వేయించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. మేమైతే చూసినాం చాలా మట్టుకు కూడా అన్ని గ్రామాలలో కానీ కొన్ని పట్టణాలలో కానీ తిరిగి మేము చూసిన దాన్ని బట్టి అబ్జర్వ్ చేసి బీజేపీ మేనియా అనేది మోడీ మేనియా 100% నడుస్తుంది.
ఇంకొక విషయం రాజేష్ గారు, బీజేపీకి ముఖ్యంగా కలిసి వచ్చే అంశం ఏంటంటే మొన్న మరి దేశంలో మొత్తం కూడా అయోధ్య కట్టిన తర్వాత ప్రతి ఇంటికి మరి అక్షంతలు పంపించడం, రాముల వారి అక్షంతలు పంపించడం జరిగింది.
అక్షంతాలు ఎస్, అక్షంతాలు పంపించడం జరిగింది.
దానివల్ల కూడా ప్రతి ఇంటికి బీజేపీ పేరు పోయింది ఆ అక్షంతల ద్వారా.
అవును
అంటే ఫ్రీగా క్యాన్వాసింగ్ అయిపోయింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రతి ఇంటికి కూడా మరి బియ్యాన్ని అక్షంతలను చేర్చడం వల్ల కూడా బీజేపీకి అనుకూల పవనాలు ఈ తెలంగాణ మొత్తం
అవును, అది రామ మందిరం కూడా ఒకటి కలిసి వచ్చే అంశము.
ఒక కీలక అంశం
ప్లస్ మొత్తం వరల్డ్ వైజ్గా చూసుకుంటే భారతదేశ ఖ్యాతిని మోడీ పెంచారని చెప్పేసి అనుకోవచ్చు. చాలా మట్టుకు కూడా అది నడుస్తూ ఉంది, మొత్తం కంప్లీట్గా అదే వాతావరణం నెలకొంది కాబట్టి.
దేశంలోనే ఈరోజు
సో మనము నెక్స్ట్ పక్కన కాన్స్టిట్యున్సీకి వస్తే కోరుట్ల.
కోరుట్ల
ఈ కోరుట్లలో కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి
బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఆ గతంలో అరవింద్ గారు అక్కడ 10,000 మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మొన్న ఆ అసెంబ్లీ ఎన్నికల్లో సెకండ్ లీడ్ హోరాహోరీ ఫైట్ ఇచ్చినా కూడా 10,000 మెజార్టీకి పైగా మన సంజయ్ గారు, డాక్టర్ సంజయ్ గారు గెలవడం జరిగింది అక్కడ కల్వకుంట్ల.
మొన్న రీసెంట్గా. అవును అవును. సో అవును, ఎస్, కోరుట్ల నుంచి ఫస్ట్ బీఆర్ఎస్ ఉండొచ్చు కాబట్టి మళ్ళీ కోరుట్ల 1 బీఆర్ఎస్ ఉంటుంది, సెకండ్ బీజేపీ,
సెకండ్ బీజేపీ ఉంటుంది మళ్ళీ అక్కడ కూడా సెకండ్ బీజేపీ ఉంటుంది, థర్డ్ కాంగ్రెస్ ఉంటుంది.
థర్డ్ కాంగ్రెస్ ఉంటుందంట.
ఎందుకంటే అక్కడ బలమైన నాకు తెలిసి కూడా కాంగ్రెస్
ఒకవేళ జీవన్ రెడ్డి గారికి ఇస్తే కోరుట్ల ప్రభావితం అవుతుంది, కోరుట్ల చాలా ప్రభావితం అవుతుంది, ఎందుకంటే పక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి.
కాకపోవచ్చు కరెక్టే, కానీ గతంలో కూడా జగిత్యాలలో జీవన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది ఆల్రెడీ.
అవును, ఆ సానుభూతి ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో ఉండదంటారా?
థర్డ్ టైం సంజయ్ మీద, డాక్టర్ సంజయ్ అక్కడ కూడా పడకపోవచ్చు. ఎందుకంటే నిన్న మరి మోడీ గారు కూడా జగిత్యాల కాన్స్టిట్యున్సీనే సభ పెట్టడం జరిగింది.
అవును,
ఆ ప్రభావం ఖచ్చితంగా పక్కన ఉన్నటువంటి మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా పడుతుంది.
ఎస్,
ఆర్మూర్ వరకు కూడా ఆ ప్రభావం ఉంటుంది.
ఓకే,
అక్కడి నుంచి ఎక్కువ పెద్ద ఎత్తున మరి యువతను కూడా తరలించడం జరిగింది నిన్న జగిత్యాలు, ఇప్పుడు కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గం నుంచి
అవును. సో నెక్స్ట్ మళ్ళీ జగిత్యాల, ఇక ఫైనల్ మన కాన్స్టిట్యున్సీలో చివరి కాన్స్టిట్యున్సీ జగిత్యాల కాబట్టి ఆ జగిత్యాలలో ప్రజెంట్ బీఆర్ఎస్ అక్కడ సంజయ్ గారు మన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది.
జగిత్యాల కూడా డాక్టర్ సంజయ్ గారు ఆయనకు
మెజార్టీ కూడా బాగానే వచ్చినట్టు అనిపిస్తుంది.
సో అక్కడ
అంటే ఆయన సౌమ్యుడు, ఆయనకు మంచి అంటే ప్రజలలో మంచి పట్టు ఉంది కాబట్టి ఆ విషయంలో ఓడిపోవడం జరిగింది.
ఎస్,
జీవన్ రెడ్డి గారు కూడా బలమైన నాయకుడు.
ఒకవేళ కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డికి ఒకవేళ ఇస్తే 100% ఆడ లీడ్ ఇచ్చే అవకాశాలు చాలా ఉంటాయి, కాంగ్రెస్కి ఉంటాయి.
జగిత్యాలలో లీడ్ ఇచ్చే అవకాశాలు స్వల్ప మెజార్టీ స్వల్ప మెజార్టీ.
అవును,
ఒకవేళ జీవన్ రెడ్డి గారికి ఇవ్వకపోతే కోరుట్ల కానీ జగిత్యాలు కానీ 100% బీఆర్ఎస్కు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్.
అది కూడా బీజేపీ బీఆర్ఎస్కు స్వల్ప మెజార్టీ ఉంటుంది. బీజేపీ కూడా బలంగానే.
అయితే ఒకవేళ ముత్యాల సునీల్ రెడ్డికి ఇస్తే నెంబర్ 1 ప్లేస్లో అక్కడ బీఆర్ఎస్ ఉంటుంది ఎంపీ ఎలక్షన్స్లో, గుర్తుపెట్టుకోండి. ఆడ జీవన్ రెడ్డి ఇస్తే నెంబర్ 1 ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది ఎంపీ ఎలక్షన్స్లో.
ఎస్ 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 ఎస్
సో నాకు తెలిసి జీవన్ రెడ్డి అనుకుంటే నెంబర్ 1 ప్లేస్లో జగిత్యాల కాంగ్రెస్ ఉంటుంది, సెకండ్కి వచ్చేసరికి బీఆర్ఎస్ ఉంటుంది. నాకు తెలిసి అంటే మైనస్ ఉంది కాబట్టి ఈ ప్రోగ్రామ్, మోడీ ప్రోగ్రామ్ అక్కడ పెట్టారేమో అని చెప్పేసి బీజేపీ అని అనుకుంటున్నా.
ఎందుకంటే మొన్న చాలా తక్కువ ఓటింగ్ జగిత్యాలలో వచ్చింది కాబట్టి సభ కూడా
అవును, గతంలో మా లాస్ట్ టైం ఎంత వచ్చిందో ఎంపీ ఎలక్షన్స్కి.
చాలా తక్కువ థర్డ్ ప్లేస్లో చైర్మన్ ఉండే
సో థర్డ్ ప్లేస్లో మన ఎంపీ అరవింద్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఈ అనాలిసిస్ ప్రకారం, సో ఇక్కడ ఉన్న క్యాస్ట్ వైజ్గా చూసుకుంటే ఇటు మున్నూరు కాపు సామాజిక వర్గం కానీ, ఇటు ఎస్సీ సామాజిక వర్గం కానీ, ఈ ఎస్సీ సామాజిక వర్గంలో కూడా చాలా మట్టుకు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇటు బీఆర్ఎస్లో చేరిన తర్వాత అక్కడ ఉన్న దళిత ఓటు బ్యాంకు కంప్లీట్గా బీఆర్ఎస్కు పడే అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ఈ రెండు ఎస్సీ ఓటు బ్యాంకు చాలా చీల్చుకుంటుంది. సో తక్కువ శాతం బీజేపీకి పడే అవకాశాలు ఉంటాయి ఎస్సీ సామాజిక వర్గానికి వస్తాయి.
మేజర్.
ఇక బీసీకి వచ్చేసరికి మాత్రం బీజేపీకి లీడ్ ఉండొచ్చు, తర్వాత బీఆర్ఎస్కి ఉంటుంది.
కాకపోతే
కాంగ్రెస్కి కూడా బెటర్గానే ఉంటుంది, కానీ కాంగ్రెస్ కొద్దిగా
ఈసారి ఏంటంటే రాజేష్ గారు, గతంలో ప్రభుత్వంలో కాంగ్రెస్ లేదు రాష్ట్ర ప్రభుత్వంలో, కాబట్టి 68,000 మెజార్టీ వచ్చింది టోటల్ పార్లమెంటు సెగ్మెంట్.
అవును
క్యాన్వాసింగ్ కూడా చేయలేదు. కానీ ఈసారి ఆల్రెడీ మనకు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి త్రిముఖ పోటీ తప్పదు అనేది స్పష్టంగా కనబడుతుంది.
ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వం ఉంది కాబట్టి
హోరాహోరీ ఉంటేనే బీఆర్ఎస్కు ప్లస్ అయింది.
ఎస్
గతంలో కాంగ్రెస్ పార్టీ టోటల్ బీజేపీకి ఓటు మారిపోయింది.
అవును
దాదాపు వాళ్ళకు 2.5 లక్షల ఓటు బ్యాంకే ఉంటుంది కామన్గా. అలాంటిది 68,000 ఓట్లు స్వల్ప ఓట్లు తీసుకున్నారు పార్లమెంట్ మొత్తం 7 నియోజకవర్గాల్లో 68,000 ఓట్లు వచ్చింది.
అవును
ఈ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా గతంలో అరవింద్ గారికి ట్రాన్స్ఫర్ అయింది.
అంటే చాలా తక్కువ.
ఎందుకంటే వాళ్ళ నాన్నగారు సీనియర్ కాంగ్రెస్లో పనిచేశారు. ఈ మధుయాష్కీ గౌడ్ గారు కూడా వాళ్ళ శిష్యుడు కాబట్టి వాళ్ళ కొడుకు మద్దతు ఇచ్చే విషయంలో స్పష్టంగా, ఎందుకంటే చాలా మంది లోకల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా
గతంలో కూడా ఇక్కడ బోధనలో కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులు కూడా చాలా మట్టుకు కూడా కవితకి యాంటీగా ఆల్టర్నేట్గా ఎంపీ అరవింద్ గారికి వేశారు.
బీజేపీకి
కానీ ఈసారి మాత్రము కాంగ్రెస్కి మాత్రమే ఓటు బ్యాంకు అది మరుతుంది, ఇటు బీజేపీకి మరే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఈసారి
సో ఇక్కడ గట్టి అంటే ఇటు బీజేపీ కాంగ్రెస్ రెండింటి మధ్యలోనే బోధనలో కూడా ఉంటుంది. కాబట్టి ఈ లెక్కన ఈ అనాలిసిస్ ప్రకారం బీజేపీ అంటే మనము అన్నిట్లో ఎక్కడెక్కడ ప్లేస్లో ఉంటుందంటే ఈ బోధను, మళ్ళీ నిజామాబాద్ అర్బన్, రూరల్ ఈ ప్లేస్లో చూసుకుంటే మనం
వీళ్ళిద్దరి మధ్యన వీళ్ళెక్కడ మీరు అనలైజ్ చేస్తే ఇద్దరి మధ్యలో హోరాహోరీ పోటీ తప్పదు. వీళ్ళు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో త్రిముఖ పోటీ ఖచ్చితంగా ఉంటుంది. మూడిట్లలో నంబర్ 1
సో ఇక్కడ బీఆర్ఎస్కి బీజేపీకి టఫ్ ఉంటుంది.
టఫ్ ఫైట్ నడుతుంది.
ఈ థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండే అవకాశాలు ఉంటాయి మా అనాలిసిస్ ప్రకారము. అంటే ఇది అక్కడ క్యాండిడేట్ కూడా సరిగా మనకి ఇంకా డిక్లరేషన్ లేదు కాబట్టి సో క్యాండిడేట్ బట్టి కూడా ఉంటుంది.
అంటే ఇప్పుడు
ప్రజెంట్ మనము వీళ్ళతో అంటే ఇంకా సందిగ్ధంలోనే ఉన్నాము, ఈ ముగ్గురు మధ్యనే ఎవరికైనా రావచ్చు అనేది. ఈ ముగ్గురు మధ్యలో చూసుకుంటే మాత్రం ఈ అనాలిసిస్ ముగ్గురు కూడా వర్తిస్తుంది. వీళ్ళని కాకుండా ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఇంకెవరైనా మంచి చరిష్మా ఉన్న నాయకులు ఎవరైనా వస్తే పరిణామాలు కంప్లీట్గా మారిపోతాయి. సో ఈ లెక్క ప్రకారం ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంటుంది, థర్డ్ కాంగ్రెస్ ఉంటుంది. ఇందులో బీఆర్ఎస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇద్దరి మధ్యలో ముగ్గురు త్రిముఖ పోటీ కూడా ఉండొచ్చు
బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఎక్కువ శాతం ఉంది కాబట్టి సో నాకు తెలిసి బీఆర్ఎస్ బీజేపీకే ఇక్కడ పోటీ అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
100%. ఎందుకంటే ఇక్కడ క్యాండిడేట్ ఇంకా ఎవరో తెలియదు. ఇప్పుడు రిలీజ్ చేసిన ఇద్దరు క్యాండిడేట్లు కూడా ప్రజలలో మంచి పట్టున్న నాయకులు.
ఎస్, అవును.
ఆ విషయంలో నేను బీఆర్ఎస్ ఏదో మనం అది చేస్తారని కాదు, ఇక్కడ ఉన్న నాయకుడు బాజిరెడ్డి గారు దాదాపు తెలంగాణలో బాజిరెడ్డి గోవర్ధన్ అంటే తెలియని వాళ్ళు వారు లేరు.
అవును,
కాబట్టి ఆ ప్రభావం 100% వ్యక్తిగతంగా మైలేజ్ తనకు ఉంది కాబట్టి ఆయన సెకండ్ అంటే హోరాహోరీలో ఈ ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశాలు అంటే ఈ ముగ్గురు కూడా త్రిముఖ పోటీ ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ are BJP గెలిచే అవకాశాలు స్పష్టంగా కనబడుతుంది.
గతంలో ఎస్, అదే ఇదే
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ అసలు ఎలాంటి అసలు ప్రెషర్ కూడా లేదు కాబట్టి ఈజీగా బయటపడ్డాడు అరవింద్ గారు.
అవును. సో మనము ఇక్కడ అంటే 1 + 1 2 అంటే 3 పాయింట్లు ఇచ్చినాము.
దాన్ని కూడా మనం
నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3. అంటే ఏ పార్టీకి ఏ నెంబర్ 1 వచ్చింది అంటే ఫస్ట్ క్లాస్ ఎవరికి వచ్చింది, సెకండ్ క్లాస్ ఎవరికి వచ్చింది, థర్డ్ క్లాస్ ఎక్కువ ఎవరికి వచ్చిందో చూద్దాము. సో బీజేపీకి వచ్చేసరికి అంటే నంబర్ 1 ప్లేస్లో 1 2 3 2 3 కాన్స్టిట్యున్సీలలో నంబర్ 1 ప్లేస్లో ఉంది.
నియోజకవర్గ మూడు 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 రెండు మూడిట్లలో సెకండ్ ప్లేస్
నంబర్ మూడిట్లో నంబర్ 2 ప్లేస్లో ఉంది. ఒక కాన్స్టిట్యున్సీలో థర్డ్ ప్లేస్లో ఉంది బీజేపీ.
బీఆర్ఎస్
బీఆర్ఎస్కి వచ్చేసరికి థర్డ్ ప్లేస్లో మూడు ప్లేస్లో నంబర్ 1 ప్లేస్లో ఉంది. రెండిట్లో నంబర్ 2 ప్లేసు, రెండిట్లో నంబర్ 3 ప్లేస్ బీఆర్ఎస్కి వచ్చేసరికి.
రెండిట్లో ఎస్ ఎస్
అంటే ఈ కాన్స్టిట్యున్సీ వైజ్ అనమాట. ఇక కాంగ్రెస్కి వచ్చేసరికి 3 నంబర్ 1 ప్లేస్లో ఒకటే ఉంది కాన్స్టిట్యున్సీ, అది కూడా జగిత్యాల, మనం ఇప్పుడే డిస్కషన్ చేసుకున్నాం.
కాంగ్రెస్
ఇక నంబర్ 2 ప్లేస్కి వచ్చేసరికి 2, నంబర్ 3 ఏమో 3కి 3 ఉన్నాయి. సో ఈ థర్డ్ ప్లేస్లో ఉంది, సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంది. ఇది మన అనాలిసిస్. చూస్తూనే ఉండండి, ఇంకా పరిణామాలు కూడా చాలా మారుతూనే ఉంటాయి. ఏమంటారు రవిశంకర్ గౌడ్?
దాదాపు రాజేష్ గారు ఈ నియోజకవర్గంలో 16 లక్షలకు పైగా ఓటింగ్ ఉంటుంది.
ఎస్,
అందులో 4 లక్షల పైగా ఎవరికి వచ్చినా వాళ్ళు విజయం సాధిస్తారు.
అవును
ముఖ్యంగా ఇప్పుడు 4 లక్షల ఓటర్సు మున్నూరు కాపు సంబంధించినటువంటి బీసీ ఓట్లు ఉంటే 3,70,000 పైన మైనార్టీ ఓట్లు ఉంటాయి. ఈ మైనార్టీ ఓట్ 3,70,000 ఈ మొత్తం పార్లమెంట్ పరిధిలో చెప్తుంది.
అవును, 4 లక్షల వరకు మైనార్టీ ఓట్లు ఉన్నాయి. ఓకే.
ఈ 3,70,000 ఓటు బ్యాంకు ఎవరికి మెజార్టీ ఈ బీఆర్ఎస్ బీజే కాంగ్రెస్ బీఆర్ఎస్ కాంగ్రెస్లో మారితే ఈ హైయెస్ట్ ఎవరికి పడితే వాళ్ళకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఈ రెండింటి మధ్యలో ఉంటాయి. అవును, అంటే ఇక మనం నంబర్ 1 నంబర్ 2 ప్లేస్లో అంటే ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్కి మైనార్టీ ఓటు బ్యాంకు కలిసి వస్తే 100% బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
నేను కుల సపోర్ట్ చేయకపోతే మాత్రం కాంగ్రెస్
ఇక కాంగ్రెస్కి అయితే చాలా తక్కువ
మైనార్టీ కీలకం. మైనార్టీ కాంగ్రెస్ గెలవడం చాలా క్లిష్టమైన పరిస్థితి.
ఏమో.
ప్రజలు
ఒకవేళ మైనార్టీస్ ఒకవేళ కాంగ్రెస్కి వన్ సైడ్ వేస్తే పరిణామాలు ఈ రెండు కూడా గాల్లో కొట్టుకుపోతాయి.
వన్ సైడ్ కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తేనే గాల్లో కొట్టుకుపోవండి, త్రిముఖ పోటీ ఉంటుంది.
మళ్ళీ ఈ కాంగ్రెస్ ఒకటేసారి వేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ సంబంధించిన సానుభూతి కూడా ఉంది, రాహుల్ గాంధీ మీద ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ఒక గట్టి ఆశయం కూడా ఉంది. సో ఆయన చేసిన పనులకి ఇటు ఉన్న దళిత మైనార్టీల్లో ఒక మంచి పట్టు కాంగ్రెస్ పట్ల, ఇవన్నీ కూడా కాంగ్రెస్కి కలిసి వచ్చే అంశము. సో ఈ అనాలిసిస్లో పరిణామాలు ఒకటేసారి మారి కాంగ్రెస్.